రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా కీలక ప్రకటన అయితే చేశారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి మహిళకు కూడా 2500 రూపాయలు ఇస్తామన్నారు. ఇక ఈ పథకానికి సంబంధించి మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక మన సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఈ తేదీ నుంచి ఈ మహిళలకు తొలి విడతగా ఈ జిల్లాల మహిళలకు మాత్రమే 2500 రూపాయలను పైలట్ ప్రాజెక్టుగా అయితే ఇస్తాము, తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తామన్నారు. ఇక ఏ జిల్లాల వారికి ఈ 2500 రూపాయలు వస్తుంది, ఇక మహిళలు ఏం చేయాలి, ఇక అధికారులు ఎప్పుడు సర్వేకి వస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, అంటే దరఖాస్తు చేసుకున్నటువంటి వాటిని ఎలా వెరిఫై చేస్తారు, అర్హులను ఎవరు తేలుస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన మహిళలందరికీ కూడా ప్రతి ఏడాది కూడా మనకు 2500 రూపాయలు ఇస్తామన్నారు ప్రతి నెల కూడా. ఈ 2500 రూపాయలకు సంబంధించి కొన్ని లక్షల మంది మహిళలు అయితే దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇక దరఖాస్తులను పరిశీలించి లిస్ట్ అయితే రెడీగా పెట్టుకుని ఉన్నారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు లేనందువల్ల కొద్దిగా లేట్ అయితే అవుతుంది. ఇక త్వరలోనే ఈ యొక్క పథకానికి శ్రీకారం చుట్టి అధికారులను సర్వేకి అయితే పంపిస్తారు. అధికారులు సర్వేకి వచ్చినప్పుడు మీరు ration card, Aadhaar card, bank account, ఈ ఒరిజినల్ పత్రాలు అయితే మీరు చూపించాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా చూసుకుని వారు ఒక మొబైల్ యాప్లో మీ యొక్క వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకుని మీ దగ్గర మీకు ఈ పథకం వర్తిస్తుందా వర్తించదా అని అక్కడే చెప్పడం జరుగుతుంది. ఇక రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నా కూడా ఈ యొక్క ప్రతి నెల కూడా 2500 రూపాయలను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందని మరొకసారి స్పష్టం చేశారు సీఎం గారు. ఇదే అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోండి.